హాయ్ అండి, welcome to Durga Ammu life channel. ఈరోజైతే చికెన్ టిక్కా స్పెషల్ అండి. ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా చేయాలో నేనైతే చూపిస్తాను. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్ అన్ని విజిట్ చేయండి. మనం ఎక్కువ అవుట్ సైడ్ హోటల్స్కి బయటకు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చికెన్ స్టార్టర్సే ప్రిఫర్ చేస్తాం. చికెన్ స్టార్టర్స్లో మనం ఇంట్లో చేసుకున్నట్లయితే ఫ్యామిలీ అంతటికి కూడా ఈజీగా చేసుకోవచ్చండి. మనం ఒక ప్లేట్ పెట్టే చికెన్ ఖర్చుకి. ఇప్పుడైతే ప్రాసెస్ ఎలా చేయాలో చూపిస్తాను, చేస్తూ మాట్లాడుకుందాం. ఒక బౌల్లోకి ఒక హాఫ్ కప్ కర్డ్ అయితే తీసుకున్నానండి. ఈ కర్డ్ సాఫ్ట్గా కలుపుకుని ఉంచుకోవాలి, వాటరిష్గా ఉండకూడదండి, కొంచెం గట్టిగా ఉన్న పెరుగే తీసుకోండి. ప్యాకెట్ పెరుగు తెచ్చుకున్నట్లయితే బాగుంటుంది. నేను ఇంట్లో కర్డ్ తోటి ప్రిపేర్ చేశాను. ఇది ఇలా సాఫ్ట్గా కలుపుకుని ఉంచుకుని 4 to 5 spoons కారం అయితే వేసుకోవాలి. ఒక ఫుల్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక స్పూన్ ధనియా పౌడర్, జీరా పౌడర్ ఒక స్పూను ఇలా వేసుకొని ఇదంతా కూడా మిక్స్ బాగా కలుపుకొని ఉంచుకోండి. అలాగే దీంట్లోకి ఒక 2 స్పూన్స్ చికెన్ మసాలా అయితే యాడ్ చేశానండి. ఏదైనా పర్వాలేదు, చికెన్ మసాలా ఆర్ గరం మసాలా అయినా యాడ్ చేసుకోవచ్చు. దీంట్లోకి సరిపడా అంత సాల్ట్ కూడా వేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ఉంచుకోండి. దీంట్లోకి మనం చికెన్ శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఈ పీసెస్ కూడా నేను మ్యారినేట్ చేస్తానండి. Veggies pieces, onions, tomato, capsicum ఇవి కూడా అలాగా క్యూబ్స్ లాగా కొంచెం పెద్ద పెద్ద పీసెస్ కింద కట్ చేసుకుని ఉంచుకోవాలి. చికెన్ అయితే మనం సాల్ట్, పసుపు వేసుకుని శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్న చికెన్ని, బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి నేను. టిక్కాకి మనం బోన్లెస్సే ప్రిఫర్ చేయాలి. సో ఇది కడుగు పెట్టుకున్న చికెన్ని ఆ మిశ్రమంలో వేసేసి మ్యారినేట్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి, చికెన్ కూడా బాగా పట్టాలి. దీంట్లోనే మళ్ళీ ఆ వెజ్జెస్ కూడా వేసి కలుపుతాను. ఇది కనీసం ఒక 2 to 3 hours అయినా మ్యారినేట్ చేసుకుని ఉంచుకోవాలండి. నేను మార్నింగ్ మధ్యాహ్నం తెచ్చుకుని మ్యారినేట్ చేసేసుకుని ఉంచుకున్నాము ఈవినింగ్ చేసుకోవడం కోసం. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆ వెజ్జెస్ కూడా అన్నీ దాంట్లో వేసేసుకోవాలి. మా హస్బెండ్ హెల్ప్ చేశారు కలపడానికి, నేను వీడియో తీసుకుంటున్నాను కదా అందుకే. సో ఇదంతా వేసేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మ్యారినేట్ చేసుకోవాలండి. దీంట్లో స్పైసెస్ అంతా కూడా నేను ఈవెన్గా సమానంగా ఉండేలా వేసుకున్నాను. మీకు నచ్చినట్లయితే ఇంకొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను తీసుకున్న చికెన్ అయితే 700 గ్రామ్స్ బోన్లెస్ చికెన్ అండి. బోన్లెస్ చికెనే ప్రిఫర్ చేయాలి టిక్కాకి. ఇదంతా కూడా బాగా కలుపుకొని మీకు ఇష్టమైనట్లయితే కొంచెం గీ, లెమన్ కూడా వేసుకోవచ్చండి. లెమన్ కూడా వేసుకోవాలి. పిండుకొని అదంతా కూడా బాగా కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 2 అవర్స్ అయినా 3 అవర్స్ అయినా బాగా మ్యారినేట్ అయ్యేదాకా ఉంచుకోవాలి. దానికి చికెన్ కప్ మసాలా అంతా పడుతుంది. ఇలా మ్యారినేట్ అయిన చికెన్ని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలండి. నేనైతే ఉడికించే చేస్తాను టిక్కా. చాలామంది మనకి గ్రిల్ ఉన్నట్లయితే డైరెక్ట్గా ఒక స్టిక్స్కి గుచ్చేసి కాల్ చేసుకోవచ్చు. ఈ వెజ్జీస్ అంతా కూడా సపరేట్ చేసేసుకొని ఈ చికెన్ మాత్రమే మనం బాయిల్ చేసుకోవాలండి. దాంట్లో ఇంకేం వాటర్ యాడ్ చేయకూడదు. దాంట్లోనే వాటర్ ఉంటుంది కాబట్టి అదంతా మసాలా అంతా కూడా చికెన్ పట్టే వరకు కూడా దగ్గరకు వచ్చే వరకు కూడా గ్యాస్ మీద పెట్టుకొని మనం అలాగా ఉడికించుకోవాలి. ఈ మిశ్రమం అంతా కూడా చికెన్కి పట్టే వరకు కూడా అలా వేపుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా దగ్గరకు వచ్చేసింది, చూసారు కదా, ఆ గ్రేవీ లాగా దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా రెడీ అయిన దాన్ని మనం స్టిక్స్ ఉంటాయండి, మన లేదంటే స్టిక్స్ లేకపోయినా పర్వాలేదు, మనం ఐరన్ ప్యాన్ మీద పెట్టుకొని కాల్ చేసుకోవచ్చు. ఈ స్టిక్స్ని నీళ్ళల్లో కాసేపు నానబెట్టుకుని ఉంచుకోవాలండి. ఇలా ఐరన్ ప్యాన్ మీద గ్రిల్ ఫ్లేవర్ ఫుల్గా వస్తుందని నేను అంటలేదు, బట్ మనకు సాటిస్ఫాక్షన్గా అయితే నేను చెప్తున్నాను, పక్కాగా తిన్నాక చాలా సాటిస్ఫాక్షన్గా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చాలా ఇయర్స్ నుంచి కూడా చేస్తున్నానండి ఇదే టిక్కా మెథడ్. మేము గ్రిల్ అయ్యి తీసుకుంటాం, తర్వాత తీసుకుంటాం, ఇంకా కొంచెం టైం ఉంది. సో ఇప్పుడైతే ఈ స్టిక్స్కి మనం అలా క్యాప్సికమ్, చికెన్ పీసెస్, అలాగే ఒక టమాటో పీస్, అలాగే ఆనియన్ పీసెస్, ఇవన్నీ కూడా అలా ఒక వన్ బై వన్ స్టిక్ చేసుకొని అలాగా ఐరన్ ప్యాన్ మీద కాల్చుకోవాలండి. ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి. ఈ స్టిక్ ఇలా గుచ్చుకొని చేసుకునేది ఎందుకు చూపిస్తున్నానంటే మనకి బయట హోటల్లో తిన్న ఫ్లేవర్ రావాలి, అలాగే మనకి ఆ వ్యూ మనకు చూడడానికి కూడా అలా బాగా కనిపించాలి కాబట్టి ఇలా చేసి ఈ విధంగా మనమైతే టిక్కా చేసుకోవాలండి. మనం డైరెక్ట్గా ఐరన్ ప్యాన్ మీద కూడా ఆయిల్ వేసుకుని ఆ పీసెస్ అన్నీ కూడా కాల్చుకోవచ్చు. ఆ స్టిక్స్ లేవు, మా ఇది చేయలేము అన్నది ఏమీ లేదండి. టూత్ పిక్స్ ఉంటాయి కదా, చిన్న చిన్నగా ఒక్కొక్క దానికి పెట్టి చూడండి, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇలాగా ఆయిల్ వేసుకొని మీకు ఇష్టమైనట్లయితే లైట్గా పెప్పర్ పౌడర్ కూడా వేసుకొని, ఏమైనా సీజనింగ్స్ ఉంటే అవి కూడా వేసుకోండి. ఇలా వేసుకుని ఆయిల్ వేసుకుని మొత్తం చుట్టూరు మొత్తం తిప్పుతూ 4 సైడ్స్ కూడా బాగా కాల్చుకోండి. ఇలా చికెన్ టిక్కా అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా అందరూ ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మనం బయట వేస్ట్ చేసే మనీ కంటే కూడా ఇంట్లో మనం తెచ్చుకొని చికెన్ తెచ్చుకొని కొంచెం పేషెన్స్తో ఇలా చేసుకున్నట్లయితే ఫ్యామిలీ అంతా కూడా చాలా ఈజీగా మనం అందరం కూడా ఎంజాయ్ చేయొచ్చండి. చాలా మనకి మనీ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అలాగే ఈ టిక్కాలోకి పుదీనా డిప్పింగ్ కూడా చూపిస్తానండి. ఈ పుదీనా డిప్పింగ్ ఉంటేనే మనకి ఈ టిక్కా కూడా చాలా ఇంకా టేస్టీగా చాలా బాగుంటుంది. తప్పకుండా టిక్కా చేసుకున్నప్పుడు ఈ పుదీనా డిప్పింగ్ కూడా చేసుకోండి. పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం, ఒక పచ్చిమిరపకాయ, అలాగే కొంచెం కర్డ్ ఒక 2 స్పూన్స్. మీకు జీడిపప్పు ఆప్షనల్ అండి. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకుని పేస్ట్ లాగా పక్కన పెట్టుకుని ఉంచుకుందాం. ఇలా టిక్కాతో ఈ పుదీనా డిప్పింగ్తో సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీ అయిన టిక్కా మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఫ్యామిలీ అంతా కూడా సాటిస్ఫైయింగ్గా తింటారు.
బయట వేస్ట్ చేసే మనీ కంటే కూడా మనం ఇంట్లో చేసుకున్నట్లయితే మనకి హెల్తీగా మన ఇంట్లోనే బాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంతేనండి, మ్యారినేట్ చేసుకుని ఉంచుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చికెన్ ఇలాగా టేస్టీగా ట్రై చేయొచ్చండి. ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేసేయండి. అలాగే మా వీడియోస్ అన్నీ కూడా ఒకసారి విజిట్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. తప్పకుండా ట్రై చేయండి. Bye bye.